ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఉండండి. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకే, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా మూడవ జతగా పోటీకి రావాలి. ఉదయమేనండి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మధ్య కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, కమ్మాయి రోలర్ షాడో 14వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొల్లూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపు మాందన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిషేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. నల్లమల టైగర్ మహదేవ 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ సీతారామ స్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం. మొట్టమొదటి జతగా రేపు ఉదయం 6:30 రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుండూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపు మందిని, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. బోడిగిత్త సాంబ 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చింతూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ. 6వ జతగా పోటీకి రావాలి. శ్రీ సంవత్సర సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, సన్నాపు లక్ష్మణ్ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ వెంకరెడ్డి నిశ్చేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. గరుడా నందు 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, ప్రముఖ జర్నలిస్ట్, గుంటూరు 10వ జతగా పోటీకి రావాలి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద. 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ హనుమాన్ బుల్స్ హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పూరు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఆ ట్యాంకీలో కొన్ని నీళ్లు తెమ్మను, కరెంట్ అబ్బాయి ఏడే ఉన్నాడు.
రెండో జత అండి, బోరెడ్డి కేశవరెడ్డి గారు.
7వ జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త విక్రమార్కుడు. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున 5వ జతగా పోటీకి రావాలి. ఉదయమేనండి.
డబ్బులే ఎంట్రీ ఫీజు,
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మన్నం రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేశ్వర రెడ్డి గారు, దొరవారి కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
ఎంట్రీ ఫీజులు కట్టయ్యా.
2వ జతగా పోటీకి రావాలి. ఉదయం జానపాడు సైదుల బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్దశాంతి గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, పవర్ స్టార్ దేవర. 8వ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ సిటీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమండి. 4వ జతగా పోటీకి రావాలి. ఉదయం. మొత్తం 15 జతలకు పేరు నమోదు చేసుకుని సీనియర్స్ విభాగానికి రేపు జరిగే సీనియర్స్ విభాగానికి డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ సీతారామస్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు వారు 6:30 రేపు ఉదయం రెడీగా ఉండాలి. రెండవ జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మున్నా రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేశ్వర రెడ్డి గారు, తర్వాత కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేసిరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. నాలుగో జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమండి. ఐదవ జతగా శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత. ఆరవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయన్ నరసింహ. ఏడవ జతగా శ్రీ హనుమాన్ బుల్స్ ఐత్రా సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూర్ మండలం, నల్గొండ జిల్లా వారు. ఎనిమిదవ జతగా జాలపాడు సైదులబాబు ఆశీస్సులతో దూదేకుల పెద్దస్వామి గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, పవర్ స్టార్ దేవర. తొమ్మిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, బోడిది సాంబ. 10వ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో కన్నెకంటి అరుణ్ చౌదరి గారు, ప్రముఖ జర్నలిస్ట్, గుంటూరు వారు. 11వ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులేరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, కొట్టదిప్ప విక్రమార్కుడు. 12వ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, సన్నాసు లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ వెంకరెడ్డి నిశ్చేత్ రెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, గరుడా నందు. 13వ జతగా
రేపు మార్నింగ్ 6:30 స్టార్టింగ్ సీనియర్స్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ గారు, గుంపమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిశ్చేత్ రెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, నల్లమల టైగర్ మహదేవ. 14వ జతగా కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎంఎస్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, షాడో రూరల్. మొత్తం 14 జతలండి, 15 జతలండి. ఉదయం 5 జతలు, మిగిలినటువంటి 10 జతలు సాయంకాలం.